Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి, ఆటను రఫ్గా ఆడాలి, ఎట్లయినా ఆడాలి కానీ కప్పు గెలిచి సాధించాలి అనే లక్ష్యంతో చిన్న వయసులోనే తన ఆటను చూపిస్తూ, ఆటలోని ప్రతిభను మెలకువలను చూపిస్తూ అందరినీ అబ్బురపరిచేస్తున్నాడు చూపరులని. చిన్నారి సూర్య చంద్ర తేజస్ 14 సంవత్సరాల వయసులోనే మంచి ఆటగాడిగా అందరి మన్ననల్ని పొందుతున్నాడు. తనని ఇప్పుడు మనం పలకరిద్దాం. హలో తేజస్.
Hello ma'am,
నీ పేరు చాలా పెద్ద ఉన్నది, సూర్య చంద్ర తేజస్ కాబట్టి నేను సింపుల్గా తేజస్ అన్నా. Hi, బాగున్నాం, నువ్వు ఎట్లున్నావు?
how are you? బాగానున్నా.
సరే, మరి ఈ Hyderabad AYR pro cricket championship under 14లా ఎంపికైనావు కదా నువ్వు, నీ సంతోషం ఏ విధంగా ఉంది మరి?
చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా బాగా ఫీలింగ్స్ వస్తాయి.
ఏం ఫీల్స్ వస్తున్నాయి
అంటే నేను ట్రాఫీ ఎట్లా కొడతానో లేదో అని.
అంటే నీకు అట్లా అనిపిస్తుందా, ఇంకా నేను ఆడగలుగుతానో లేదో అని అన్నట్టు అనిపిస్తుందా?
ఎస్.
అట్లా అధైర్యపడద్దు, సరేనా? మంచిగా ఆడే ప్రయత్నం చేయాలి, నేను ఎట్లయినా గెలుస్తా అనే దృఢ నమ్మకంతో ఉండాలి. సరే, నువ్వు ఎక్కడ cricket నేర్చుకున్నావు తేజస్?
పటస్కార్ దగ్గర.
ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నావు cricket?
Cricket సెకండ్ క్లాస్ నుంచి.
2వ తరగతి నుంచి. అంటే నీ క్రికెటర్ కావాలని ఎందుకు అనిపించింది అసలు?
లాక్డౌన్ పడ్డది కాబట్టి ఆడాలనిపించింది.
తేజస్ నాన్నగారు కూడా మనతో సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. నమస్కారం అండి గౌతమ్ గారు.
నమస్కారం మేడం.
చెప్పండి, ఇప్పుడు మీ బాబు హైదరాబాద్ ఏవైఆర్ ప్రో క్రికెట్లో సెలెక్ట్ అయిండు కదా, మరి మీ సంతోషం ఏ విధంగా ఉంది?
ఇది వాడికి ఒక మంచి అనుభవం అని నేను అనుకుంటున్నా మేడం. దీని ద్వారా పిల్లాడికి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం ఎప్పుడు ఆదిలాబాద్నే కాకుండా బయట కూడా ఆడితే మనకి ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువ పెరుగుతుంది. ఆ కోణంలో అయినా అక్కడికి తీసుకెళ్లాల్సి వచ్చింది.
అవును. ఎక్కడ నేర్పిస్తున్నారు ఇప్పుడు మీరు తేజస్కి cricket?
ఇప్పుడు ప్రజెంట్ జాన్వి అకాడమీలో పటాస్కర్ సారథ్యంలో కోచింగ్ తీసుకుంటున్నాడు మేడం. అక్కడ కూడా చూసిన పిల్లలు కూడా వీడు ఖచ్చితంగా సాధిస్తాడు ఏదైనా, వీని ఫుట్ వర్క్, వీని బ్యాటింగ్ స్టైల్, బౌలింగ్ స్టైల్ మంచిగా ఉంది, వీడిని ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయాలి మీరు కూడా అని చెప్తే ఇంత ప్రోత్సహించాలంటే జాన్వి అకాడమీ తీసుకెళ్తే అక్కడ పటాస్కర్ సార్ చూసుకుంటుండే వీడిని.
మరి ఇప్పుడు క్రికెటరే కావాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే మీ బాబుని క్రికెటర్ చేయాలనుకున్నారా, లేకపోతే తన ఆటను చూసి క్రికెటర్ చేయాలనుకుంటున్నారా?
అంటే వాడిని ఒత్తిడి ఏం లేదు మేడం ఆయన మీద.
ఓకే.
లాక్డౌన్ అంటే వీడు రెండో తరగతి ఉన్నప్పుడు లాక్డౌన్ పడ్డది. ఆ లాక్డౌన్ పడ్డప్పుడు ఏమైపోయిందంటే ఇక ఇంట్లో రిప్లై చూస్తూ ఉంటాం, మేము నలుగురు అన్నదమ్ములం, జాయింట్ ఫ్యామిలీ.
అవును. అచ్చా అచ్చా.
ఇక రిప్లై చూస్తూ ఉంటే ఇంత వీడు మాతో పాటు వీడు కూడా చూస్తూ ఉంటుండే. ఆ చూసే టైంలో ఏమైందంటే వీడు కూడా ఆ సచిన్, విరాట్ ఇవి ఎక్కువగా ఇంట్రెస్టెడ్. ఇక సచిన్ అన్న విరాట్ అన్న ఎక్కువ ఇంట్రెస్ట్ వీడికి.
అవునవునవును.
ఆ రిప్లై మ్యాచ్లు చూసి చూసి వీడు కూడా ఇంట్లో ప్రాక్టీస్ చేస్తుండే. బ్యాట్ పట్టుకొని చెక్క బ్యాట్ పట్టుకొని ప్రాక్టీస్ చేస్తే అరే నీ స్టైల్ బాగుంది మరి cricket ఆడతావా అని అడిగితే ఆడతా డాడీ అంటే వీడిని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆ ఎంకరేజ్ చేస్తూ ఉంటే తీసుకెళ్ళి ఫస్ట్ టీసీఏలో వేసిన, అక్కడ నుండి మళ్ళీ తీసుకెళ్ళి ఇంకా మంచి మెరుగైన
ఓకే.
ఆట.
ఆట కోసము జాన్వీ అకాడమీలో వేసిన. అట్లా వీడి ఆటను మెరుగుపరుచుకున్నాడు.
మరి ఇప్పుడు ఇంట్లో మీ అమ్మా నాన్నలు, మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం తనకి ఏ విధంగా ఉంది మరి?
వీడికి కుటుంబం తరపు నుండి అన్ని విధాలుగా ప్రోత్సాహం ఉంటాయి మేడం.
హ్మ్.
ఒకవేళ నా దగ్గర డబ్బులు లేకుంటే మా అన్నయ్య ఇస్తాడు, అన్నయ్య లేకుంటే తమ్ముడు ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో నెట్ ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
ఆ ఇంట్లో నెట్ నేను లేనప్పుడు తమ్ముడు బౌలింగ్ చేస్తాడు, వాడు లేకుంటే ఇంకో తమ్ముడు బౌలింగ్ చేస్తాడు.
ఆహాహా!
ఇట్లా నలుగురం కూడా వీనికి బౌలింగ్ చేస్తానే ఉంటాం.
అంటే ఇంట్లో మీరు ఆడిపిస్తూనే ఉంటారు, ఆడుతూనే ఉంటారన్నట్టు.
ఇంట్లో నెట్ ఏర్పాటు చేసి ఆడిపిస్తూ ఉంటాం మేడం. అంటే మేము కూడా ఆడుకుంటాము.
ఓకే. ఓకే. అదే.
ఆడేటప్పుడు మాకు వీడు బౌలింగ్ చేస్తాడు, వీనికి మేము బౌలింగ్ చేస్తాం.
<laughs> ఆ!
అట్లా అట్లా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వీనికి ఎక్కువ అవకాశం వీడికి ఇస్తాం అన్నట్టు.
ఆ!
అట్లా
అంటే మరిప్పుడు మీరు ప్రాక్టీస్ చేపిస్తున్నారు రోజు తనకి. మరి తన ఆటను చూసి మీకేమనిపిస్తూ ఉంటది? ఖచ్చితంగా ఒక మంచి ప్లేయర్ అవుతాడు మా తేజస్ అనే దృఢ నమ్మకం మీకొస్తుందా?
ఉంటుంది మేడం. ఖచ్చితంగా ఉంది. వీని బ్యాటింగ్ స్టైల్, బౌలింగ్ స్టైల్ చూసినప్పుడల్లా ఖచ్చితంగా మాకు అనిపిస్తుంది వీడి లోపల ఒక ప్లేయర్ దాగి ఉన్నాడు, వాడిని ఎట్లన్నా బయటకు తీద్దాము అని చెప్పేసి వాడిని ఎక్కువ మొత్తాలు ఎంకరేజ్ చేయడం జరుగుతున్నది.
హ్మ్. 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 ఎంకరేజ్ చేస్తూ. హ్మ్. మొదటిసారి మరి ఇంత మంచి అవకాశం వచ్చింది కదా తనకి. ఈ అండర్ 14లో తను ఎంపికయిండు కదా! మరి తను ఆడిన ఆట తీరు ఎట్లా ఉండే అక్కడ?
బేసిక్గా చెప్పాలంటే ఇప్పుడు హైదరాబాద్లో మాత్రం అంత ప్రొఫెషనల్ క్రికెటర్స్ ఉన్నారు మేడం.
అవును.
మా వాడు అక్కడ ఇక మారుమూల ప్రాంతము, ఇక్కడ సెలెక్టెడ్ కష్టం అని అంటారు.
చాలా చిన్నోడు. <chuckles> అవును. అవును.
కానీ ఆయన ఒక సంకల్పంతో అక్కడికి వెళ్ళి మేము దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ చూసిన తర్వాత వీడి బ్యాటింగ్ స్టైల్కే అక్కడ ఉన్న సెలెక్టర్లు వీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టారు.
అవును. ఒక ప్రత్యేక దృష్టి అనేది పెట్టిండన్నట్టు.
వీడి బ్యాటింగ్ స్టైల్కే అక్కడ ప్రత్యేక దృష్టి పెట్టిళ్ళు. వీడు కొట్టే షాట్లు బ్యాటింగ్ స్టైల్ చూసే వీడిని సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే. మొత్తానికి ఒక మంచి బ్యాట్స్‌మ్యాన్ అయ్యే అవకాశం ఉంది మరి మన ఆదిలాబాద్ నుంచి కదా!
ఉంటుంది మేడం, ఖచ్చితంగా
<laughs> ఇన్ ఫ్యూచర్. ఇప్పుడు వచ్చిన మొదటి అవకాశం కాకుండా ఇంకా ముందు ముందు ఎలాంటి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మరి తనకి?
ఉన్నాయి మేడం. అంటే ఇప్పుడు హెచ్సిఏ కానీ బీసీసీఐ డిస్ట్రిక్ట్ లెవెల్స్ ఆదిలాబాద్లో పడితే ఖచ్చితంగా వీడు సెలెక్ట్ అవుతాడనే నమ్మకం నాకు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి బీసీసీఐ అప్లికేషను, ఏఐసిసి ఇట్లా ఇటువంటి అవకాశాలు ఆదిలాబాద్లో ఎక్కువ కల్పించాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ కల్పిస్తే వీడే కాకుండా వీళ్ళంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు మన దగ్గర, వాళ్ళందరూ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆ! మరిప్పుడు తనతో ఇంకా ఓకే. హ్మ్.
అవి సెలెక్ట్ అయితే స్టేట్ టీము వాటికి దగ్గర అవుతారు పిల్లలు.
హ్మ్. అవునవును. మరిప్పుడు అక్కడ నేర్పించే కోచ్ గూడా ఉన్నారు గదా!
మేడం
వాళ్ళు తన పైన ఇంత మంచి బ్యాట్స్‌మ్యాన్ మనకున్నాడు గాబట్టి, తనకొక మంచి మెరుగైన ఆటను నేర్పించాలని ఎంతమంది సిద్ధంగున్నారు మరక్కడ ఎవరెవరున్నారు? తను గురువులు.
ఉన్నారు మేడం. మన పటాస్కర్ సార్, మన జాన్వీ అకాడమీ పటాస్కర్ సారు వీడిని బ్యాటింగ్ చేసినప్పుడల్లా వీడిని ప్రత్యేకంగా నజర్ చేస్తూ ఉంటాడు ఇతని మీద, ఎట్లా ఆడుతున్నాడు ఏంది అనేది.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
అట్లా ఇతనని కాదు, ఆయన దగ్గర ఇటువంటి ప్లేయర్ చాలామంది ఉన్నారు.
హుహు.
ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు మరి ఆటైతే తను మెరుగైన ఆట పరుడే అని అనిపిస్తుంది. ఒక మంచి బ్యాట్స్‌మ్యాన్ అవుతాడనే ఆశలతోటే ఉన్నారు మీరు. చాలా సంతోషం. అయితే మరి చదువు అనేది కూడా ఈ వయసు నుంచి చాలా ముఖ్యమే. తను ఇంకొక మంచి స్కూల్లోనే చదువుతున్నాడు కాబట్టి, మరి చదువు పైన ఏ విధంగా దృష్టి కేంద్రీకరిస్తున్నాడు? చదువులో మీరు తనకి ఎట్లాంటి మెళకువలు నేర్పిస్తున్నాడు? ఇటు చదువుపై దృష్టి పెట్టాలి, ఇటు ఆట కూడా ఆడాలి కాబట్టి చదువు పట్ల మీరు ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నారు తనకి?
స్కూల్కు రోజు వెళ్తాడు మేడం, రోజు వెళ్తాడు.
హ్మ్.
అటెండెన్స్ పర్సెంట్ మాత్రం అసలు తగ్గేదే లేదు.
హ్మ్.
ప్రతినిత్యం ఫస్ట్ స్టడీకి ఇంపార్టెన్స్ ఇస్తాం మేడం.
ఆ!
ఫస్ట్ స్టడీ, తర్వాత స్టడీ అయిన తర్వాతనే ఫ్రీ టైంలో క్రికెట్కు మోటివేట్ చేస్తాం.
హ్మ్. అదే.
మిగతా టైంలో మాత్రం ఖచ్చితంగా చదువు పైనే శ్రద్ధ వహించాలి, అవన్నీ చూసుకుంటాం మేము.
అవునవును. స్కూల్లో మరి ప్రోత్సాహం ఏ విధంగా ఉంది స్కూల్ తరఫు నుంచి?
స్కూల్లో స్పోర్ట్స్ అంటే cricket లేదు మన స్కూల్లో. స్కూల్లో కూడా ఇంత నెట్ ఏర్పాటు చేస్తే అది ప్రాక్టీస్ చేసుకోవచ్చు పిల్లలు అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ స్కూల్లో కేంద్రీయ విద్యాలయం కదా, అక్కడ ఓన్లీ అథ్లెటికే ఉన్నది, ఈ క్రికెట్కు అక్కడ ఛాన్స్ లేదు.
హ్మ్.
అయితే అక్కడ కూడా పిల్లల క్రికెట్లో ఇంత నెట్ ఏర్పాటు చేస్తే ఇంత వాళ్ళు ఫ్రీ టైంలో అక్కడ కూడా cricket నేర్చుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు స్కూల్ తరపు నుండి మాత్రం మొన్న రీసెంట్గా ప్రో క్రికెట్కు సెలెక్ట్ అయినందుకు స్కూల్ నుండి ప్రతి ఒక్కరు ఫోన్ చేసి వీడిని మెచ్చుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరు ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పారు.
హ్మ్.
మా తరపు నుండి నీకు పూర్తి సహకారం ఉంటుందని చెప్పేసి స్కూల్ యాజమాన్యం కూడా ఫోన్లు చేసి చెప్పారు.
అన్నారు. మరి అట్లా ఏమైనా ఆ ప్రోత్సాహంతోటే తనకు ఆటకు సంబంధించిన ఏమైనా సౌకర్యాలు కల్పించే అవకాశం లేదంటారా మరి అక్కడ స్కూల్లో?
చేద్దామని అన్నారు మేడం, నెట్స్ ఏర్పాటు చేద్దామని అన్నారు ఏప్రిల్ తర్వాత.
హ్మ్. ఇంకా ఎటువంటి ఎటువంటి తనకి ప్రోత్సాహం ఉంది బయట?
ప్రోత్సాహం అంటే ప్రతి దగ్గర నుండి ప్రోత్సాహం ఉన్నది మేడం. ఈవెన్ స్కూల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నా కానీ వీడికి బౌలింగ్ చేస్తారు, బ్యాటింగ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద పిల్లలతో ఆడినా కానీ వీడిని ఎక్కువగా మోటివేట్ చేస్తారు.
హ్మ్.
మేము బ్యాటింగ్ పట్టు మేము బౌలింగ్ చేస్తాము అని చెప్పేసి వీడిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
తనతో పాటు ఇంకెంతమంది పిల్లలు ఇట్లా cricket నేర్చుకోవడానికి ఆసక్తికరంగా ఉన్నారు?
చాలామంది ఉన్నారు మేడం. ఈవెన్ ఇప్పుడు జాన్వీ అకాడమీ చూసుకుంటే ఒక 200 మంది పిల్లలు ఉన్నారు.
హ్మ్.
అందులో ఇంకా లేడీస్ అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు క్రికెట్లో అమ్మాయిలకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి క్రికెట్లో.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిల దాంట్లో కూడా ఐపీఎల్ పెట్టారు కాబట్టి అందులో ఎక్కువ శాతం అమ్మాయిలు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది మేడం.
హ్మ్.
ఇప్పుడు క్రికెట్లో మగవాళ్ళ కంటే అమ్మాయిలకి ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి సెలెక్ట్ అవ్వడానికి.
అవును. ఇది హైదరాబాద్ ఏవైఆర్ cricket అనేది ఏంటి అసలు?
ఏవైఆర్ క్రికెట్ గ్రౌండ్ మేడం, అది ఒక అకాడమీ.
హుహు.
అక్కడ మనము ఆటను ఎంకరేజ్ చేసుకోవాలంటే ఇటువంటి ప్లాట్ఫారంలో మనం ఉపయోగించుకోవాలి.
అకాడమీ. హ్మ్. అదే. అదే. ఇదొక వేదిక అన్నమాట ఆట కోసం.
అంతే మేడం. ఇది ఒక అద్భుతమైన వేదిక, దాన్ని యూజ్ చేసుకోవాలి మనం.
హ్మ్.
మనం యూజ్ చేసుకుంటే మనము ఇంకా మెరుగైన ఆటను మెరుగుపరచుకోగలుగుతాం.
అంటే ఇప్పుడు మరి మీ అందరి ప్రోత్సాహంతోటి చాలా బాగా ఆడుతున్నాడు సూర్య చంద్ర తేజస్. మరి ఇంకా తనకి ముందు ముందు ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా ఎదురొడ్డకుండా తనకు ఒక మంచి ప్లేయర్గా తీర్చిదిద్దడానికి మరి మీ ప్రోత్సాహం ఇంకా ఎట్లెట్లా ఉంటది? తను ఇంకా ఎలాంటి ఎలాంటి ఆటలు ఆడాలనుకుంటున్నారు?
ఇప్పుడైతే ఇతనికి గోల్ క్రికెటే ఉంది మేడం. ఆయన ఏది ఆడతా అంటే
అంటే మీది కూడా ఒక తండ్రిగా నా కొడుకు క్రికెటరే కావాలనుకుంటున్నారు.
అవును, యాజ్ ఏ నేను కూడా క్రికెటర్ కావాలని అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే అది ఇప్పుడు ఎక్కువ శాతం అయితే ఇండియా మొత్తంలో ఎక్కువ ఫ్యాషన్ అంటే క్రికెటే ఉంది మేడం.
<chuckles>
ఈ క్రికెట్నే ఇప్పుడు అదే మా పిల్లాడు కూడా దాన్నే ఎంచుకున్నాడు.
అవును.
వాడికి ఎలాంటి ప్రోత్సాహాన్ని అందించడానికి నేను కానీ నా కుటుంబం కానీ మొత్తం మా జాయింట్ ఫ్యామిలీ మొత్తము వీడికి ఎంకరేజ్మెంట్గా ఉంది మేడం.
హ్మ్.
వీనికి ఉన్న సపోర్ట్ ఏదైనా ఉంది అంటే అది మా ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ తరపు నుండి వీనికి ఎలాంటి ప్రోత్సాహమైనా ఉన్నది మేడం.
హ్మ్.
మీ ఇంట్లో ఎంతమంది క్రికెటర్స్ ఉన్నారు? మీరు కూడా ఆడతా అంటున్నారు కదా?
మేము నలుగురం ఆడుకుంటాం మేడం. అన్నదమ్ములమే ఇంట్లో నలుగురం ఆడుకుంటాం మేము. ఫ్రీ టైం సండే వచ్చిందంటే మేమే నలుగురం ఇంట్లో ఆడుకుంటాం, నెట్ ప్రాక్టీస్ ఫ్రీగా అన్నట్టు ఇక అదొక ఎంజాయ్మెంట్ ఇక.
సరే అండి గౌతమ్ గారు, ఇంతవరకు మీ బాబు తన క్రికెట్ ఆట తీరు గురించి, ఇంకా తన ఎయిమ్స్ గురించి, తన చదువు గురించి, ముందు ముందు తన భవిష్యత్తు గురించి చాలా బాగా చెప్పిండ్రు. ధన్యవాదాలండి.
Thank you madam.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.